హుస్నాబాద్ పట్టణంలో ఇల్లు లేని నిరుపేదల కోసం గత BRS పార్టీ ప్రభుత్వంలో అధికారం ఉన్నప్పుడు హుస్నాబాద్ పట్టణంలో ఇల్లు నిరుపేదల కోసం లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళకు ఇల్లు కేటాయించడం జరిగింది. దాదాపు 75% పనులు పూర్తి జరిగినాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్ నిర్మాణ పనులు వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి అనేక సార్లు మంత్రి గారు కూడా కలవడం జరిగింది. అదేవిధంగా అధికారులను కూడా కలవడం జరిగింది. వాళ్ళు నిరుపేదలు, ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారు, ఇల్లు కిరాయిలు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. వెంటనే ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని పెండింగ్లో ఉన్న నిర్మాణ పనులను వెంటనే పూర్తి చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఈ రోజున మున్సిపల్ కమిషనర్ గారికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుతూ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు, గౌరవ మంత్రివర్యులు వెంటనే చొరవ తీసుకొని ఆ నిరుపేదలను ఆదుకోవడం కోసం పెండింగ్లో నిర్మాణ పనులు పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పటికి కూడా అనేక మంది ఇందిరమ్మ పేరిట ఇల్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. దాన్ని కూడా న్యాయబద్ధంగా ఎవరైతే అర్హులు నిజంగా నిరుపేదలు ఉండే విధంగా ఈ ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా అనేక మంది దాదాపు హుస్నాబాద్ పట్టణంలో దాదాపు 5,000 మంది ఇల్లు నిరుపేదలు దరఖాస్తులు పెట్టుకోవడం జరిగింది. అవి కూడా పరిగణన తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వం ఏదైతే ఇల్లు లేని నిరుపేదల కోసం ఇందిరమ్మ పథకం కింద ఇస్తే ఇల్లు ఇస్తామని చెప్పడంతో దాన్ని వెంటనే ఇచ్చే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం.
మీకేం చెప్పిండు MRO sir? ఏం చెప్పిండు?
సంవత్సరం నుండి తిరుగుతున్నాం డబుల్ బెడ్రూమ్ల గురించి. సంవత్సరం నుండి చేస్తాం చేస్తాం అని అంటారు, అది చేసుడు లేదు ఏం లేదు. బిల్లు అని అడిగితే ఏమంటానంటే బిల్లు రాలేదన్నాడు. సరే మరి మీరు ఎక్కడికి పోయి చెప్పుకుంటారో చెప్పుకోబోరి, బిల్లు రాలేదు MROకి చెప్తారా చెప్పుకోపోండి అన్నాడు. సరే అని ఆయన MRO దగ్గరికి పోయినాం. మొన్న MRO దగ్గరికి పోతే MRO ఏమన్నా అంటే బిల్లు వచ్చింది పని ఎందుకు చేస్తలేరు అని MRO అన్నాడు. సార్ మీరు ఒకసారి ఫోన్ చేయరు సార్ అని నేను అన్నా. బిల్డర్కి కూడా నేను ఫోన్ చేసి మాట్లాడినా. మాట్లాడితే ఏమన్నాడంటే కమిషనర్ నీళ్ళు ఇస్తలేడు, ఆయన నీళ్ళు ఇస్తే పని చేపిస్తా అని అంటాడు. మళ్ళీ ఇప్పుడు మేము కమిషనర్ దగ్గరికి వస్తే నేనెందుకు ఇస్తాను నీళ్ళు, బిల్డర్ పట్టినైనా చేపించుకోవాలిగా, నేనెందుకు ఇస్తాను కమిషనర్ అంటాడు. మరి బిల్డర్ చేస్తాడా చెయ్యడా? అంత చేతగానోడు చెయ్యనోడు ఎందుకు పట్టిండు? మమ్మల్ని ఎందుకు ఇంత కష్టపెడతాండు? ఇప్పుడు సంవత్సరం నరనుస్తుంది. ఎండనక నీడనక మేము అక్కడ కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, సిద్దిపేటకి పోయినాం, ఆ డబల్ బెడ్రూమ్ల కాడ ధర్నా చేసినాం, గ్రామ పంచాయతీ కాడ ధర్నా చేసినాం. ఇన్ని ధర్నాలు చేసినా కూడా మమ్మల్ని పట్టించుకుంటలేడు. ఎందుకు డబ్బులు వచ్చినాక కూడా ఎందుకు చేస్తలేడు మరి ఈయన? మరి ఈయన చేస్తాడా చెయ్యడా? ఫేస్ టు ఫేస్ వచ్చి ఇక్కడ ఫోన్లో మాట్లాడి మాకు చెప్పాలి, చెప్పేదాకా మేము విడిచిపెట్టాము. ఇప్పుడు ఈ రోజు మేము కమిషనర్ దగ్గరికి వచ్చినాం. కమిషనర్ ఏమంటాడంటే నా దగ్గరికి రానే లేదు బిల్లరు అని అంటాడు కమిషనర్. బిల్లర్ ఏమంటాడు, నేను పోయిన కమిషనర్ దగ్గరికి వాటర్ ఇయ్యను అంటాడు, అందుకే వాటర్ ఇయ్యను, నేను పని ఎట్లా చేస్తానమ్మా వాటర్ లేనిది, అందుకే నేను వర్కర్లను పంపించిన అని బిల్లర్ అంటాడు. మరి ఇప్పుడు ఈ శ్రీనివాసరావు రావాలి, మాకు సమాధానం చెప్పాలి. టీఆర్ఎస్ తరఫున పోరాడతాం.